SINGER PRAVASTI ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చింది ఈ పాప. ఈ పాప అంటే సింగరు, పాడుతా తీయగాలో చిన్నప్పటి నుంచి పాడుతోంది. ఇప్పుడు అమ్మాయి ట్రెండింగ్లోకి వచ్చిన కారణం ఏంటంటే, ప్రస్తుతం పాడుతా తీయగా జడ్జిలుగా ఉన్న keeravaani గారి మీద, chandra bose గారి మీద, అలాగే sunitha గారి మీద చాలా ఆరోపణలు చేసింది అమ్మాయి. ఓ పక్క keeravaani గారు, chandra bose గారు చూస్తేనేమో ఆస్కార్ అందుకున్న వాళ్ళిద్దరూ కూడా ఆస్కార్ వచ్చింది వాళ్ళిద్దరికి, అంటే పాటకి, త్రిబుల్ ఆర్లో పాటకి, నాటు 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 పాటకి. ఆ పాట రాసిన chandra bose గారు, ఆ పాటకి మ్యూజిక్ చేసిన keeravaani గారు, వీళ్ళ మీద ఇప్పుడు ఈ అమ్మాయి ఆరోపణలు చేసింది. వీళ్ళ మీద కాకుండా ప్రత్యేకించి ప్రధానంగా చేసింది ఏంటంటే, sunitha గారి మీద, నా మీద కక్ష కట్టారు ఈవిడ, కక్ష కట్టి నన్ను ఆ పాడుతా తీయగాల్లో నుంచి ఎలిమినేట్ చేశారనేది ఈ అమ్మాయి ప్రస్తుత ఆరోపణ. దీంట్లో చూస్తేనేమో కొంత వాస్తవాలు ఉన్నట్టుగానే కనిపిస్తుంది, కానీ జడ్జీలను చూద్దామంటేనేమో పెద్ద పెద్ద స్థాయి ఉన్న జడ్జిలు. ఇప్పుడు చాలామంది కొంతమంది మాట్లాడుతున్నారు ఈ అమ్మాయికి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళందరూ సినిమా ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు ఏమంటారంటే, అసలు అంత పెద్ద వాళ్ళ గురించి మాట్లాడడానికి నీ స్థాయి ఎంత, నువ్వెంత అని మాట్లాడుతున్నారు. పాపం అన్యాయం జరిగింది అమ్మాయికి, మరి స్థాయిల గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది చెప్పండి. చిన్నపిల్ల అమ్మాయి, చిన్నపిల్ల, మరి ఆ అమ్మాయికి వాళ్ళ స్థాయి రావాలంటే ఎట్లా వస్తుంది? నువ్వు స్థాయి లేని దాన్ని నువ్వు అంత పెద్ద పెద్ద వాళ్ళ మీద మాట్లాడతావా అని చెప్పి అందరూ తిట్టిపోస్తున్నారు కొంతమంది. కానీ ఇంకా కొంతమంది ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఇంతకుముందు ఉండి చెప్పలేని వాళ్ళందరూ ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చి చెప్తున్నారు, ఎస్ మేము కూడా ఇలాంటివన్నీ అనుభవించాం, కొన్ని షోస్లో మాకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చింది, కావాలని మమ్మల్ని తప్పించడం కానీ, లేదంటే సాంగ్స్ డిఫికల్ట్గా ఉన్న సాంగ్స్ మాకు ఇవ్వడం కానీ, లేదంటే మంచి సాంగ్స్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ పార్షియాలిటీలు చాలా జరుగుతూ ఉంటాయి ఈ రియాలిటీ షోస్లో అని చెప్పి ఇప్పుడు కొంతమంది సింగర్స్ కూడా వచ్చి మాట్లాడుతున్నారు. పాటకి సంబంధించి వాళ్ళు ఏం మాట్లాడారు, ఏమి కామెంట్లు చేశారు అన్నది పక్కన పెడితే, వాళ్ళ మదర్ తోటి, ప్రవస్తి వాళ్ళ మదర్ తోటి sunitha గారు వ్యవహరించిన తీరు ఏదైతే ఉందో అది కొంచెం అబ్జెక్షనబుల్గానే ఉంది. సరే, కూతురుని ఎలిమినేట్ చేశారు, అన్యాయంగా ఎలిమినేట్ చేశారన్న బాధలో ఎందుకంటే ఇలా చేశారని అడిగితే, ఆవిడ్ని ఏకవచనంతో, ప్రవస్తి వాళ్ళ మదర్ని ఏకవచనంతో మాట్లాడి ఆవిడ పక్కకి పొమ్మని చెప్పిన విధానం ఏదైతే ఉందో, అంటే ప్రవస్తి చెప్పిన ప్రకారం, అది మాత్రం ఖచ్చితంగా sunitha గారి విషయంలో అబ్జెక్షనబుల్.
అయితే ఏంటంటే సునీత గారు ఈవిడ మీద మొదటి నుంచి కూడా ఈ ప్రవస్తి మీద చాలా ఏమాత్రం ఇష్టం లేదు. ప్రవస్తి అంటే ఈ అమ్మాయికి హై పిచ్లో పాడడం రాదని చెప్పి వాయిస్ పక్కన మైక్లో మాట్లాడుతున్నప్పుడు నేను విన్నాను, ఇవన్నీ చెప్తోంది. అవన్నీ పెద్ద విషయాలు కాదు, అవి పెద్ద విషయాలు కాదు. కానీ కావాలని ఏమన్నా ఈ అమ్మాయిని ఎలిమినేట్ చేశారా? ఈ అమ్మాయికి హై పిచ్లో పాడడం వస్తే వచ్చి ఉండొచ్చు, రాకపోతే రాకపోయి ఉండొచ్చు, అందరికీ అన్నీ రావాలని రూల్ ఏం లేదు. కానీ కావాలని ఈ ప్రవస్తి కన్నా తక్కువ టాలెంట్ ఉన్న వాళ్ళని ఇంకా ప్రోత్సహిస్తూ వాంటెడ్గా ఈ అమ్మాయిని ఏమన్నా హ్యూమిలియేట్ చేసే కార్యక్రమం చేశారా? ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఎందుకంటే వేరే సింగర్స్ కూడా ఇప్పుడు మా ఈ ప్రవస్తికి సపోర్ట్గా వచ్చిన మాట్లాడుతున్న సింగర్లు కూడా చాలామంది చెప్తున్నది ఏంటంటే, కావాలని షో స్టార్ట్ అయ్యే ముందు మీకు అది పాడడం రాదు, ఇది పాడడం రాదు, మీరు ఇలా పాడతారు అలా పాడతారని కావాలని మొరేల్ డౌన్ అయిపోయేలాగా మాట్లాడతారు కావాలని. దాంతో వెళ్ళి అక్కడ పాడడం కష్టం అవుతుంది. ఈ జడ్జిలు కావాలని మాడతారు. అలాగా కావాలని వేరే వాళ్ళకి ఈజీ సాంగ్స్ ఇచ్చి కావాలని వాళ్ళని ఎవరినైతే ఎలిమినేట్ చేయదలుచుకున్నారో వాళ్ళకి కొంచెం టఫ్ సాంగ్స్ ఇస్తారు. ఇలా మిగతా వాళ్ళు కూడా ఆరోపణలు చేస్తున్నారు. అలా ఏమన్నా ఈ అమ్మాయిని కావాలని ఎలిమినేట్ చేయడం కోసం కష్టమైన సాంగ్స్ ఇవ్వడం కానీ, కావాలని ఎలిమినేట్ చేయడం కోసం ఈ అమ్మాయి మొరేలు తగ్గేలాగా మాట్లాడడం కానీ చేశారా అనేది చూడాలి. అది కనుక జరిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది అబ్జెక్షనబుల్. ఇంకొక విషయం ఏంటంటే keeravaani గారికి సంబంధించి సరే అమ్మాయి ఏదో 2-3 విషయాలు చెప్పింది, కానీ వాటన్నిటికన్నా కూడా పెళ్ళిళ్ళల్లో పాడేవాళ్ళు నా దృష్టిలో అసలు సింగర్లే కాదు అని డ్యామేజింగ్గా మాట్లాడడం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. సింగర్ అనేవాడు రోడ్డు మీద పాడినా సింగరే, పెళ్ళిళ్ళలో పాడినా సింగరే, సినిమాల్లో పాడినా సింగరే, లేదంటే మంచి సంగీతం పాడినా విద్వాంసు, సంగీత విద్వాంసుడు అయ్యి పెద్ద పెద్ద స్టేజ్ల మీద పాడినా సింగరే. అసలు ఆ లెక్కను చూస్తే అసలు సినిమా సింగర్లు కానీ, సినిమా మ్యూజిక్ డైరెక్టర్ని అసలు మ్యూజిక్ డైరెక్టర్లు కానీ చూడక్కల్లా. ఎందుకంటే శాస్త్రీయ సంగీతంతో పోలిస్తే మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారితో పోలిస్తే ఈ keeravaani గారు ఎంత, లేదంటే ఇంకొకళ్ళు ఎంత, సినిమా వాళ్ళు సినిమా పాటలు లల్లాయి పాటలు పాడుకుంటూ పిచ్చి పిచ్చి పాటలు మ్యూజిక్లు చేసుకుంటూ బతికే వీళ్ళెంత అనేది ఎవరన్నా అన్నారనుకోండి, వీళ్ళు ఎంత బాధపడతారు? keeravaani గారైనా, sunitha గారైనా, chandra bose గారైనా. chandra bose గారు నువ్వు రాసే సాహిత్యం సాహిత్యమా? అన్నమయ్య కీర్తనలతో పోలిస్తే నీది ఒక కీర్తనలు, నువ్వు పాడే పాటలు ఒక పాటలు, రాసే పాటలు ఒక పాటల అన్నావు అనుకోండి, ఎలా ఫీల్ అవుతారు ఆయన? అందువల్ల సంగీతం ఏ రూపంలో ఉన్నా సంగీతం సంగీతమే.
ఇప్పుడు బీటిల్స్ సంగీతం ఉంది. బీటిల్స్ సంగీతం ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద ప్రజాదరణ పొందిన సంగీతం. కాకపోతే వెస్ట్రన్ మ్యూజిక్, అది వెస్ట్రన్ మ్యూజిక్ మాకన్నా తక్కువ అని మాట్లాడితే ఎట్లా కుదరదు కదా. సంగీతం ఏదైనా సంగీతమే. అలాగే అమెరికా లాంటి చోట్ల రోడ్ల మీద పాడుతూ ఆ తర్వాత పెద్ద పెద్ద స్టార్లు అయిన వాళ్ళు ఉన్నారు. రోడ్ల మీద డ్యాన్సులు చేసి పెద్ద పెద్ద డాన్సర్లు అయిన మైకేల్ జాక్సన్ లాంటి వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఒక చోట పాడితే తక్కువ, ఒక చోట పాడితే ఎక్కువ అనేది keeravaani గారు మాట్లాడడం ఆయన స్థాయికి ఏమాత్రం తగదు. మరి స్థాయిల గురించి మాట్లాడారు కదా, ఈ స్థాయిల గురించి మిగతా వాళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా. keeravaani గారి స్థాయి ఉన్న వ్యక్తి ఒక దగ్గర సంగీతం పాడితే ఒకలాగా, ఒక దగ్గర సంగీతం పాడితే ఒకలాగా, గుళ్ళో సంగీతం పాడితేనేమో గొప్ప, పెళ్ళిళ్ళలో సంగీతం పాడితే తక్కువ, లేకపోతే స్టేజ్ల మీద పాడితే ఎక్కువ, రోడ్డు మీద పాడితే తక్కువ, ఇట్లాగా డిస్క్రిమినేట్ చేసి మాట్లాడడం, సంగీతాన్ని డిస్క్రిమినేట్ చేసి మాట్లాడడం అనేది అది కరెక్ట్ అయిన విషయం కాదు. ఖచ్చితంగా ఒకవేళ ఆ మాట అన్నారు అని వీడియోలు కూడా ఉన్నాయంటున్నారు. సో అది అయితే ఖచ్చితంగా తప్పు. chandra bose గారి విషయంలో సరే అది పెద్ద ఇష్యూ కాదు, ఎందుకంటే అమ్మాయిని ఏదో ఆర్ద్రత లేదు అన్నారు అనేది అమ్మాయి మాట్లాడిన మాట, అది పెద్ద ఇష్యూ కాదు, పెద్ద పట్టించుకోవాల్సిన పని కూడా లేదు. ఒక్కోసారి ఆర్ద్రత ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఓకే. అది ఆ అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే ఆయన ఆర్ద్రత, సంగీతం, స్వరాలు వీటి గురించి కన్నా కూడా ఆయన లిరిక్స్ గురించి మాట్లాడాల్సిన వ్యక్తి ఆర్ద్రత గురించి మాట్లాడారు, ఇదంతా అంత అవసరం లేదు అనేది అమ్మాయి విషయం. అయినా కూడా మాట్లాడటం ఏమాత్రం తప్పు కాదు. chandra bose గారికి అన్ని విషయాలు మాట్లాడగలిగిన హక్కు ఉంది, అధికారం ఉంది, ఎందుకంటే ఆయన ప్లేస్లో కూర్చున్నాడు కాబట్టి, జడ్జిగా కూర్చున్నాడు కాబట్టి లిరిక్స్తో పాటు ఇలాంటివి ఏదైనా ఆయన చెప్పడానికి ఆయనకు అవకాశం ఉంది, చెప్పడం తప్పేం కాదు, అది మనం పెద్ద సీరియస్ తీసుకోకల. కానీ అన్నిటికన్నా అబ్జెక్షనబుల్ ఏంటంటే ఈ ప్రవస్తి అనే అమ్మాయిని అక్కడ ఆర్గనైజర్స్ మేకప్ రూమ్లో వాళ్ళందరూ కూడా ఈ అమ్మాయి బాడీ షేమింగ్ చేయడం ఖచ్చితంగా అబ్జెక్షనబుల్. అలాగే బొడ్డు కిందకి చీర కట్టడం అనటం అనేది రెండు అబ్జెక్షన్. ఈ రెండు విషయాలు జరిగాయా లేదా అని అనేది ఇమ్మీడియట్గా పాడుతా తీయగా వాళ్ళు దీని మీద ఎంక్వైరీ వేసి వాస్తవాలు ఏంటనేది తేల్చాలి. ఇప్పుడు అక్కడ ఏదో ఒక సంస్థకి అవుట్సోర్సింగ్ ఇచ్చినట్టున్నారు ఈ ప్రోగ్రామ్ అంతా కార్యక్రమం చేయడానికి. సరే, వాళ్ళని మనం అనడానికంటే వాళ్ళ పేరు అనవసరంగా మనం చెడగొట్టాల్సిన అవసరం లేదు. కానీ పాడుతా తీయగా అనేది ఒక ప్రెస్టేజియస్ ప్రోగ్రామ్ కాబట్టి, అందులోనూ ఈటీవీకి సంబంధించి ఎప్పటి నుంచో చాలా మంచి పేరున్న ప్రోగ్రామ్స్లో పాడుతా తీయగా ఒకటి కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఈటీవీ వాళ్ళు దీని మీద ఎంక్వైరీ చేసి ప్రవస్తిని బొడ్డు కిందకి చీర కట్టమంటాం వాస్తవమా కాదా, ఆ అమ్మాయి బాడీ షేమింగ్ చేయడం అనేది వాస్తవమా కాదు, ఈ రెండు విషయాల మీద ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి, దీని మీద చర్యలు తీసుకోవాలి ఈటీవీ వాళ్ళు.
లేదంటే ఇప్పుడు ఆ ఆర్గనైజర్స్ జ్ఞాపిక అంటున్నారు, జ్ఞాపిక వాళ్ళు అంటున్నారు, సరే ఆ పేరు గురించి మనకు అనవసరం అనుకోండి, కానీ అక్కడ ఎవరు జ్ఞాపిక వాళ్ళని కూడా మనం అనాల్సిన పని లేదు. అక్కడ ఎవరు, అక్కడ పర్టికులర్ పర్సన్స్ ఎవరు, ఈ అమ్మాయి బాడీ షేమింగ్ చేసిన పర్టికులర్ పర్సన్స్ ఎవరు, అలాగే ఈ అమ్మాయిని బొడ్డు కింద చీర కట్టమన్న పర్టికులర్ పర్సన్స్ ఎవరు అనేది ఆ మేకప్ మ్యాన్లో ఎవరైతే వాళ్ళు, డ్రెస్ డిజైనర్లో ఎవరైతే వాళ్ళు, వాళ్ళ మీద ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవాలి. ఈ రెండు చర్యలు తీసుకోకపోతే మాత్రం ఇష్యూ ఇంకా పెద్దదవుతుంది. ఇప్పటికి మీడియాలో అంతా ఈ అమ్మాయి మీద చర్చ జరుగుతోంది. మొత్తం అంతా కూడా ఇలాంటి రియాలిటీ షోస్లో చాలా టాలెంట్ని తొక్కేస్తున్నారన్న చర్చ ఇప్పుడు మొదలు అయిపోయింది ఆల్రెడీ. అది అందరికీ అనుభవం ఉంటుంది, కాకపోతే అందరూ మాట్లాడరు బయటకు వచ్చి. ఈ అమ్మాయి ఇంకా నేను విసిగిపోయి వాళ్ళ అమ్మగారిని కూడా సునీత గారు తోలనాడి మాట్లాడినట్టుగా చేయడం వల్ల అసలు ఈ ఫీల్డే మనకు వద్దని అమ్మాయి డిసైడ్ చేసుకుంది కాబట్టి వచ్చి ఓపెన్గా మాట్లాడింది, లేకపోతే ఎవరు మాట్లాడలేరు. సో ఇప్పటికైనా ఈ విషయాలు బయటకు వచ్చాయి కాబట్టి అసలు వాస్తవంగా రియాలిటీ షోస్లో ఏం జరుగుతున్నాయన్నవి మొత్తం విషయాలన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇంకా మిగతా సింగర్లు కానీ వాళ్ళు కానీ బయటకు వచ్చి మాట్లాడితే ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళని చెప్పుకుంటున్న వాళ్ళ గుట్లన్నీ ఇప్పుడు బయటకు వస్తాయి. వీళ్ళ ఫేసులు అందంగా ఉంటే సరిపోదు, మనుషులు కూడా ప్రవర్తన కూడా అందంగా ఉండాలి. సునీత గారు అందంగా ఉంటే సరిపోదు, ఆవిడ ప్రవర్తన కూడా అందంగా ఉండాలి. అంటే ఇప్పుడు అందంగా లేదని నేను అంటలేదు, అంటే ఆవిడ ప్రవర్తన అందంగా లేదని నేను అంటలే, కానీ దీని మీద వాస్తవాలు ఏంటనేది విచారణ జరగాలి. అలాగే keeravaani గారు, chandra bose గారు వాళ్ళు ఎంత ఆస్కార్ అవార్డు విన్నర్లు అయినా కూడా పొరపాట్లు చేస్తే కనుక వాటిని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. chandra bose గారి మీద అయితే నాకేం పెద్ద కనిపించట్లేదు ఆ అమ్మాయి మాట్లాడిన దాంట్లో కూడా. కానీ keeravaani గారు పెళ్ళిళ్ళలో పాడే సింగర్స్ అని మాట్లాడడం అనేది మాత్రం ఏమాత్రం అది సమర్థనీయం కాదు. సో వీళ్ళిద్దరూ సునీత గారు, keeravaani గారు వాళ్ళ పద్ధతిని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సింగర్లని తొక్కేయడం లాంటి కార్యక్రమాలు ఏమైనా కావాలని కానీ లేదంటే తెలియకుండా కానీ ఒకవేళ జరిగి ఉంటే కనుక అలాంటి పొరపాట్లు భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రియాలిటీ షో మాత్రమే కాదు, మిగతా రియాలిటీ షోల్లో కూడా టాలెంట్ని తొక్కేసే కార్యక్రమాలు చేయకుండా ఉండాల్సిన అవసరం ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ అమ్మాయికి ప్రవస్తికి సంబంధించి బాడీ షేమింగ్ చేసిన వాళ్ళు, బొడ్డు కిందకి చీర కట్టమన్న వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం విషయం చాలా పెద్ద అవుతుంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మాట ఏంటంటే ఈ కుల ప్రాతిపదికన కూడా ఈ సెలక్షన్స్ జరుగుతున్నాయి, వీళ్ళని గెలిపించే కార్యక్రమాలు కూడా కుల ప్రాతిపదికన కూడా జరుగుతున్నాయని చెప్పి ఒక అమ్మాయి చెప్తోంది ఆల్రెడీ, ఈ సింగర్, ఇంకొక సింగర్ వచ్చి. సో ఇలాంటివన్నీ కూడా చాలా చెడ్డ సంప్రదాయం. సంగీతానికి, కులానికి, ఇలాంటి వాటికి అన్నిటికీ ముడిపెట్టడం అనేది కరెక్ట్ కాదు. అలాంటివి ఏమైనా జరుగుతుంటే మాత్రం ఇమ్మీడియట్గా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you very much.